హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సమ్మక్క సారక్క జాతర వచ్చినాం కదా. అక్క అయితే వంట చేస్తుంది. ఎల్లయ్య మాయ భార్య అక్క నాగక్క. మా ఆడోళ్ళకైతే ఆమెనే వంట చేస్తుంది, మగోళ్ళకైతే వాళ్ళ ఆయన వంట చేస్తాడు. నిన్న మగోళ్ళు ఒక బ్యాచ్ వచ్చిపోయారు అనమాట. మళ్ళీ మేము లేడీస్ ఏరియా సపరేట్గా వచ్చినాం అనమాట. ఇక్కడైతే చాలా ఎంత వాతావరణం అయితే సూపర్గా బాగుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం అడవి అనమాట. అడవి చాలామంది వంట కూడా చేసుకొని పోయిర్రు. అక్క వాళ్ళైతే మంచిగా బగారా చికెన్ రైస్ చేస్తుంది. అడుగుదాం
అన్న కొంచెం
అక్క, చికెన్ కా ఇది వంట?
చికెన్కే బగారా గోది.
బగారా అదా సూపర్గా చేస్తుంది మా అక్క అయితే వంట. ఈరోజు అయితే మేము కడుపు నిండా తింటాం. ఇప్పటి వరకు అయితే అన్నమే తినలేదు ఫ్రెండ్స్ మేము. చూడండి మా వంటలు అయితే ఎలా ఉంటాయో కామెంట్లో చెప్పండి. మీరు కామెంట్లో చెప్తే నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలని చెప్పేసి మేమైతే చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, మా అక్క బగారా కూడా చేసింది. అంటే ఎసర పోసిన ఇంకా అవ్వలేదు కాక అవుతుంది, ఎసరు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు తొందరగా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. మేమందరం ఒక బ్యాచ్ వచ్చినామండి. చూడండి మా బ్యాచ్ అయితే అక్కడ కూర్చురు. అది ఆ ఆటో అయితే మాదే. ఈరోజు అయితే మేము చాలా ఎంజాయ్ చేసినాం. పైకి కూడా ఎక్కినాం. మన సమ్మక్క సారక్క జాతర మొత్తం తిరిగినాం. తర్వాత చిలకల గుట్ట కూడా ఎక్కినాం. పైకి ఎక్కినామండి. పైకి ఎక్కి పైన మొత్తం చూసినాం. ఎంతో అదృష్టం ఉంటే కానీ అక్కడికైతే ఎక్కగలం. చాలా మంది కూడా అక్కడికి పోవడం అయితే చాలా కష్టం అని చెప్పి అయితే అన్నారు. మా దాంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది అయితే మేము పైకెక్కి మొత్తం చూసి వచ్చినాం. అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా సౌకర్యంగా అయితే దక్కింది. మేము మొత్తం చూసి కొబ్బరికాయలు కొట్టి చాలా ఎంజాయ్గా, అసలు ఇప్పటి వారికి అయితే ఆకలి కూడా కావట్లేదు. సూపర్ ఎంజాయ్ చేసినాం మేమైతే. అనుకోకుండా వచ్చిన ఫ్రెండ్స్ మా ఊరోళ్ళు ఒక మా గుడిపోళ్ళు ఒక 10 మంది ఒకసారి వచ్చిర్రు, 15 మంది ఒకసారి వచ్చిర్రు. వాళ్ళతో రావడానికైతే నాకు వీలు పడలేదు. కానీ రాత్రి 8 గంటల టయానికి ఫోన్ చేసి నువ్వు వస్తావా అని ఈ బ్యాచ్ అడిగిర్రు అనమాట. అప్పటికప్పుడు రెడీ అయ్యి నేనైతే వచ్చిందండి. మొన్న అమాస కదా, మంగళవారం రోజు. ఆ రోజు అయితే ఇల్లు కడుక్కొని ఇంట్లో పనంతా చేసుకున్నా. సమయానికి ఆ తల్లి దగ్గరికి నేను రావాలని రాసి పెట్టుందేమో, నన్ను ఎవరు కాదని దూరం పెట్టినా కూడా ఆ తల్లి అయితే నన్ను రప్పించుకుంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది. చాలా thanks తల్లి, నా కోరిక మన్నించి నన్ను దీవించి నా కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా అందరిలో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా. అట్నే నా ఫాలోవర్ యూట్యూబ్ ఫాలోవర్ని కానీ, ఇన్స్టా ఫాలోని కానీ, ఫేస్బుక్ ఫాలోని కానీ అందరినీ చల్లగా చూడని మరీ మరీ కోరుకున్న ఆ తల్లినైతే, ఆ తల్లి దయ మాత్రం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. కామెంట్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. నాకు చదువు రాకపోయినా సరే చదువు వచ్చిన వాళ్ళతోటి చదివిపిచ్చి మరీ ఇంట నేనైతే చదివిపించి ఇంట. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ కావాలి ఎల్లకాలం. మా వాళ్ళు అయితే మొత్తం ఇప్పటి వరకు అయితే వంట చేయడం జరిగింది. అందరూ వంట చేసిర్రు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు వంట కూడా అయిపోయింది, మేము తినేస్తాం. Okay, bye friends.